శభాష్ జగన్మోహన్ రెడ్డి, నీ ధైర్యానికి మాత్రం చేతులెత్తి నమస్కరించవచ్చు. ఎందుకంటే నీటి కోసం చాలా రాష్ట్రాలు, చాలా దేశాల్లో పోరాటాలు జరుగుతాయి. అదే కారణంగా నీళ్లు, నిధులు, నియామకాల పేరు చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అటువంటిది ఆంధ్రప్రదేశ్ దక్కవలసిన నీటిని విడుదల చేయడంలో తెలంగాణ పెత్తనాన్ని సహించకుండా పోలీసులు వారు కాపలా పెట్టి డ్యాంలో పదహారు గేట్లు, పదమూడు గేట్లు ఓపెన్ చేసి నీళ్లు విడుదల చేసిన నీకు ప్రజలందరూ నీ మీద మక్కువ ఉన్నా లేకపోయినా, నీ పార్టీ అయినా కాకపోయినా, నీ సిద్ధాంతాలు నచ్చినా నచ్చకపోయినా, నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ప్రజలు కూడా నీకు సపోర్ట్ చేయవలసిన పరిస్థితుల్లో ఈ తెలుగు దినపత్రికలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ప్రజలకు నిజాన్ని చేరనివ్వట్లేదు. అయినా సరే నువ్వు ముందుకు సాగిపో. నీళ్లు సాధించి పెడితే రైతులకి రైతుల కళ్ళలో ఆనందం నింపిన వాడు ఎవడైనా సరే అధికార పీఠానికి దగ్గరలోనే ఉంటాడు తప్ప వాడిని దూరం చేయడం ఎవడం వల్ల కాదు. కాబట్టి నువ్వు చేస్తున్న పని నిజంగా ప్రజాస్వామ్యవాదులు, ఏ రాష్ట్రం మీద దేశం మీద అభిమానం ఉన్న ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ రాష్ట్రానికి రావాల్సిన నీటిని సాధించుకునే నాయకుడికైతే సపోర్ట్ చేస్తారు.